నమస్తే, నేను వంశీ. Welcome to Fatafat 40. ఇక డీటెయిల్స్లోకి వెళితే, అధ్యక్ష రేసు ఎంత ప్రమాదమో చెప్పిన ట్రంప్, అమెరికా టూర్లో మోడీని కలవనున్న ట్రంప్, ట్రంప్నకు కమలా ఫోన్, టెస్లా అధినేత ఎలన్ మస్క్కు చెందిన బ్రెయిన్ చిప్ స్టార్టప్ కంపెనీ న్యూరాలింక్ మరో అరుదైన ప్రయోగం. ఇలాంటి న్యూస్ని ఇప్పుడు అంతర్జాతీయ వార్తల్లో చూద్దాం. అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై మరోసారి హత్యాయత్నం జరగడం తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటన తర్వాత ఆయన తొలిసారి ప్రచారం నిమిత్తం బయటకు వచ్చారు. ప్రచారంలో పాల్గొన్న ట్రంప్ అధ్యక్ష పదవికి పోటీ చేయడంపై కీలక వ్యాఖ్యలు చేశారు. వేలాది మంది మద్దతుదారులతో కలిసి ఈవెంట్ను నిర్వహించడం గొప్ప అనుభవం, కానీ కార్ రేసింగ్, బుల్ రైడ్లో పాల్గొనడం ఎంత ప్రమాదకరమో అదే మాదిరిగా అధ్యక్ష రేసులోకి దిగడం కూడా అంతే ప్రమాదకరమన్నారు ట్రంప్. అధ్యక్షుడు అవుతారని అనుకున్న వారిపైనే ఇలాంటి దాడులు జరుగుతున్నాయని మిచిగాన్లో ఏర్పాటు చేసిన ప్రచారంలో పాల్గొన్న ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. ఈ నెల 21న అమెరికా టూర్కు వెళ్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీని కలవనున్నట్లు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. మిచిగాన్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ట్రంప్ ఈ విషయాన్ని ప్రకటించారు. భారత ప్రధాని మోడీ అద్భుతమైన వ్యక్తి అని ట్రంప్ కీర్తించారు. తనను కలిసేందుకు మోడీ అమెరికా వస్తున్నారని ట్రంప్ వెల్లడించారు. కానీ ఎక్కడ, ఎప్పుడు, ఎలా వాళ్లతో భేటీ ఉంటుందో స్పష్టంగా చెప్పలేదు. సెప్టెంబర్ 21 నుంచి 23 వరకు జరిగే క్వాడ్ సమావేశాల్లో ప్రధాని మోడీ పాల్గొంటారు. విల్మింగ్టన్లో నాలుగోసారి శిఖరాగ్ర సదస్సు జరగనుంది. న్యూయార్క్లోని భారతీయ సంతతి ప్రజలను ఉద్దేశించి మోడీ మాట్లాడనున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి, ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ తన ప్రత్యర్థి, మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్నకు ఫోన్ చేశారు. ఇటీవలే ట్రంప్పై హత్యాయత్నం జరగడంతో ఆమె మాజీ అధ్యక్షుడికి ఫోన్ చేసి పరామర్శించారు. ఆయన క్షేమంగా ఉండటంపై ఉపాధ్యక్షురాలు సంతోషం వ్యక్తం చేసినట్లు అధ్యక్ష భవనం వెల్లడించింది. మరోవైపు ఈ ఫోన్ కాల్పై ట్రంప్ స్పందించారు. తనకు మంచి ఫోన్ కాల్ వచ్చిందంటూ వ్యాఖ్యానించారు ట్రంప్. టెస్లా అధినేత ఎలన్ మస్క్కు చెందిన brain chip startup company Neuralink మరో అరుదైన ప్రయోగానికి సిద్ధమైంది. పుట్టుకతోనే అంధులైన వారికి చూపు కల్పించే పరికరానికి బ్రెయిన్ చిప్ స్టార్టప్ కంపెనీ రూపకల్పన చేయనుంది. ఇందుకోసం అవసరమయ్యే ప్రయోగాత్మక పరికరం అమరిక కోసం Neuralink US Food and Drug Administration అనుమతిని పొందినట్లు సంస్థ వెల్లడించింది. న్యూరాలింక్ రూపొందించబోయే బ్లైండ్ సైట్ పరికరం అంధులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్రయోగం ద్వారా వారు రెండు కళ్లతో చూసే అవకాశం లేకపోయినా ఆప్టిక్ నరానికి అనుసంధానం చేసిన బ్లైండ్ సైట్ డివిజన్ ద్వారా ప్రపంచాన్ని చూసేందుకు వీలవుతుంది. పుట్టుకతో అంధులైన వారు కూడా దీని ద్వారా ప్రపంచాన్ని చూడగలుగుతారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి లెబనాన్లోని మిలిటెంట్ గ్రూప్ హిజ్బుల్లా హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్పై దాడులకు దిగుతోంది. ఈ నేపథ్యంలోనే లెబనాన్లో ఓ అనూహ్య ఘటన చోటు చేసుకోవడం కలకలం రేపింది. లెబనాన్లో దేశవ్యాప్తంగా ఫేజర్లు ఒక్కసారిగా పేలి 9 మంది మరణించగా 2800 మందికి పైగా గాయపడ్డారు. ఇందులో అనేక మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనను లెబనాన్ ఆరోగ్య మంత్రి ఫిరాస్ అబియాడ్ ధృవీకరించారు. పేలుళ్లలో ఒక బాలికతో సహా 9 మంది మరణించారని తెలిపారు. మృతుల్లో ఇద్దరు హిజ్బుల్లా సభ్యులు కూడా ఉన్నారని పేర్కొన్నారు. క్షతగాత్రుల్లో 200 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు వెల్లడించారు. గాయాలు ఎక్కువగా ముఖం, చేతులు, కడుపుపై అయ్యాయని తెలిపారు.
అత్యంత ప్రమాదకరమైన కోవిడ్ వేరియంట్ XEC ప్రస్తుతం వేగంగా విస్తరిస్తోంది. దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని శాస్త్రవేత్తలు వార్నింగ్ కూడా ఇచ్చేశారు. యూరప్లో ఈ వైరస్ ప్రబలుతున్నట్లు తెలుస్తుంది. చాలా వేగంగా ఇది డామినెంట్ స్ట్రెయిన్గా మారింది. ఈ కొత్త వేరియంట్ను తొలుత జర్మనీలో తొలిసారి కనుగొన్నారు. ఆ తర్వాత XEC variant కేసులు బ్రిటన్, అమెరికా, డెన్మార్క్తో పాటు ఇతర దేశాల్లోనూ నమోదయ్యాయి. ఒమిక్రాన్ వేరియంట్కు సబ్ లీనియేజ్గా ఉన్న ఈ కొత్త వేరియంట్లో కొత్త తరహా మ్యూటేషన్లు జరుగుతున్నాయి. గతంలో ప్రబలిన ఒమిక్రాన్ సబ్ వేరియంట్లు KS 1.1, KP 3.3 తరహాలో XEC వ్యాపిస్తుంది. ప్రస్తుతం యూరప్లో XEC variant వేగంగా విస్తరిస్తోంది. 27 దేశాల నుంచి 500 శాంపిళ్లను పరీక్షిస్తున్నారు. Poland, Norway, Luxembourg, Ukraine, Portugal, China దేశాల్లో XEC కేసులు నమోదయ్యాయి. ఇటీవల వచ్చిన కోవిడ్ వేరియంట్లలో XEC వేరియంట్కు వేగం ఎక్కువగా ఉన్నట్లు London genetics college professor Francis Balax తెలిపారు. జమిలీ ఎన్నికల నిర్వహణకు కేంద్ర కేబినెట్ ఆమోదం. దీన్ని వ్యతిరేకించిన ప్రతిపక్షాలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ సాధ్యం కాదన్న కొందరు. హర్యానా ఎన్నికల నేపథ్యంలో మేనిఫెస్టో విడుదల చేసిన కాంగ్రెస్. ఇలాంటి వార్తలను ఇప్పుడు నేషనల్ న్యూస్లో చూద్దాం. జమిలీ ఎన్నికల నిర్వహణకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును ప్రవేశపెట్టనుంది కేంద్ర సర్కార్. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ అందజేసిన రిపోర్టుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎట్టి పరిస్థితుల్లో జమిలీ ఎన్నికలు నిర్వహించి తీరుతామని ఇటీవల కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపినట్లే అడుగులు పడుతున్నాయి. రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని committee one nation one election ప్రతిపాదన చేసింది. సెప్టెంబర్లో ఆ ప్యానెల్ ఏర్పాటైంది. లోక్సభ ఎన్నికలకు ముందే కోవింద్ ప్యానెల్ తన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి అందజేసింది. న్యాయశాఖ ఆ రిపోర్టును కేంద్ర కేబినెట్ ముందు ప్రవేశపెట్టింది. 100 రోజుల మోడీ సర్కార్ పాలన సందర్భంగా ఈ రిపోర్టును ముందుకు తీసుకొచ్చారు. లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని కోవింద్ కమిటీ ప్రతిపాదించింది. కమిటీ ఇచ్చిన ప్రతిపాదనలను చూసేందుకు ఇంప్లిమెంటేషన్ గ్రూప్ను ఏర్పాటు చేశారు. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలను కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహిస్తుంది. ఇక మున్సిపాలిటీలు, పంచాయతీ ఎన్నికలకి రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్వహిస్తోందని రిపోర్టులో తెలిపారు. ఒకే దేశం ఒకే ఎన్నికపై కేంద్ర కమిటీ సిఫారసులకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంపై కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే స్పందించారు. కేంద్ర కేబినెట్ నిర్ణయంతో తాము విభేదిస్తున్నామని తెలిపారు. ప్రజాస్వామ్యంలో ఒకే దేశం ఒకే ఎన్నిక విధానం పనిచేయదని స్పష్టం చేశారు. మన ప్రజాస్వామ్యం మనుగడ సాగించాలంటే అవసరమైనప్పుడు ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉందని ఖర్గే పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ భేటీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భేటీ అనంతరం సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వివరించారు. రైతులకు మేలు చేసేందుకు ప్రధాని మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు ఓ పథకం తర్వాత మరో పథకానికి ఆమోదం తెలిపింది. ఎన్పీకే ఎరువులకు 24,475 కోట్ల సబ్సిడీని కేటాయించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని పేర్కొన్నారు. మధ్యప్రాచ్యం, రష్యా, ఉక్రెయిన్లో నెలకొన్న ఘర్షణతో రైతులు ఎదుర్కొంటున్న సవాళ్ల బారిన పడకుండా ఉండేందుకు సబ్సిడీని కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. పీఎం అన్నదాత ఆయు సంరక్షణ్ అభియాన్, పీఎం ఆశా కోసం 35,000 కోట్లను కేబినెట్ ఆమోదించిందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. దీంతో పాటు చంద్రయాన్ మిషన్ కు సైతం కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. వీనస్ మిషన్, గగనయాన్ తర్వాతి తరం లాంచ్ వెహికల్ డెవలప్మెంట్ ప్రాజెక్టులకు సైతం కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చంద్రయాన్ 4 మిషన్ కు 2,104 కోట్లతో ఆమోదం తెలిపింది. మిషన్లో చంద్రుడిపైకి చేరుకొని నమూనాలను సేకరించి తిరిగి భూమిపైకి చేరుకోనుంది. ప్రధానమంత్రి జాంజతి ఉన్నత్ గ్రామ్ అభియాన్ కింద గిరిజన సంక్షేమానికి 79,156 కోట్ల పథకం ఆమోదంగా పేర్కొంది.
హర్యానా అసెంబ్లీకి వచ్చే నెల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ రాష్ట్ర ప్రజలపై కాంగ్రెస్ వరాల జల్లు కురిపించింది. 7 గ్యారంటీలతో మేనిఫెస్టోను రిలీజ్ చేసింది. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత సహా కులగణన చేపడతామని హామీ ఇచ్చింది. సౌత్ వాదే పక్కే ఇరాదే పేరుతో 7 గ్యారంటీలను కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే ప్రకటించారు. మహిళా సాధికారత కింద 18 నుంచి 60 ఏళ్ల వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు 2,000తో పాటు 5,000కే గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ప్రకటించింది కాంగ్రెస్ సర్కార్. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు నెలకు 6,000 పింఛను ఇస్తామని తెలిపింది. 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, కుటుంబానికి 25 లక్షల వరకు ఉచితంగా వైద్య చికిత్సను అందిస్తామని హామీ ఇచ్చింది. క్రిమిలేయర్ను ప్రస్తుతం ఉన్న 6 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతామని తెలిపింది. పేదలకు ఒక్కో కుటుంబానికి 100 చదరపు గజాల స్థలం, ఇంటి నిర్మాణం కోసం 3.5 లక్షలు ఇస్తామని ప్రకటించింది. కులగణన కూడా నిర్వహిస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో వెల్లడించింది. ఢిల్లీలో జరిగిన ఈ కార్యక్రమంలో హర్యానా కాంగ్రెస్ చీఫ్ ఉదయ్ భాను, మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ సింగ్ హుడా తదితరులు పాల్గొన్నారు. కాగా 90 స్థానాలున్న హర్యానా అసెంబ్లీకి అక్టోబర్ 5న ఎన్నికలు జరగనున్నాయి. అదే నెల 8వ తేదీన ఓట్లు లెక్కించి ఫలితాలను వెల్లడించనున్నారు. ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయడంతో ఆయన అధికార నివాసాన్ని ఖాళీ చేయనున్నారు. ఇంటితో పాటు అన్ని రకాల సౌకర్యాలను వదులుకునేందుకు సిద్ధమయ్యారని ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ వెల్లడించారు. దీంతో ఆయన భద్రతపై పార్టీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారం రోజుల్లోగా కేజ్రీవాల్ అధికారిక నివాసాన్ని ఖాళీ చేయనున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం కల్పించిన అన్ని రకాల వసతులను వదులుకునేందుకు కేజ్రీ సిద్ధమయ్యారు. కొత్త ఇంటి కోసం అన్వేషిస్తున్నారు. కేజ్రీవాల్ ప్రజల మనిషి, ఆయన ఢిల్లీ వాసులతో కలిసి జీవించాలని అనుకుంటున్నారు. ప్రస్తుతం ఉంటున్న నివాసం ఆయనకు సరైన భద్రత కల్పిస్తోంది. ఇప్పుడు ఆయన బయటకు రాబోతున్నారు. కేజ్రీవాల్ భద్రతపై మేమంతా ఆందోళన చెందుతున్నామని సంజయ్ సింగ్ అన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హత్యకు కుట్ర జరుగుతోందని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. ఈ మేరకు పలువురు బీజేపీ నేతలపై ఢిల్లీలోని తుగ్లక్ రోడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అజయ్ మకెన్ ఫిర్యాదు ప్రతిని కేంద్ర ఎన్నికల సంఘానికి పంపారు. రాహుల్ గాంధీని ఉగ్రవాది అని సంబోధిస్తూ పలువురు ఎన్డీఏ నేతలు, వారి మిత్రపక్షాలు ఆయనపై దాడి చేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారని చెప్పారు. రాహుల్ పేదలు, దళితులు, మహిళలు, విద్యార్థుల సమస్యలపై కేంద్రాన్ని నిరంతరం ప్రశ్నిస్తున్నారని, వారి సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారని గుర్తు చేశారు. ఇది బీజేపీకి దాని మిత్రవర్గాలకు నచ్చడం లేదని, అందుకే వారు రాహుల్పై ఇటువంటి విద్వేషపూరిత వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజల్లో అశాంతి నెలకొనేలా చేయడానికి కుట్రలు పన్నుతున్నారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు చేసిన వ్యాఖ్యలపై యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు భగ్గుమన్నారు. కేంద్ర మంత్రి ఇంటి ఎదుట యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. మంత్రి ఇంటి ముట్టడికి ప్రయత్నించిన కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బీజేపీ నేతలు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేశాయి. బీజేపీ నేతలు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. కాగా రాహుల్ గాంధీ భారతీయుడు కాదని, ఆయన తన జీవితకాలంలో అధిక సమయం విదేశాల్లోనే గడుపుతారని కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు అన్నారు. విదేశీ పర్యటనలో భారత్ గురించి తప్పుగా మాట్లాడతారని, ఆయనకు దేశం పట్ల ప్రేమ లేదని దుయ్యబట్టారు. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు తనకు ఉప ముఖ్యమంత్రి పదవి కట్టబెడతారనే వార్తలు కేవలం వదంతులేనని డీఎంకే నేత, తమిళనాడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ తోసిపుచ్చారు. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ కుమారుడు ఉదయనిధి స్టాలిన్ ప్రస్తుతం రాష్ట్ర క్రీడలు, యువజన సంక్షేమ శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. స్టాలిన్ అమెరికా పర్యటనకు వెళ్లే ముందు ఉదయనిధి స్టాలిన్కు డిప్యూటీ సీఎం పదవి ఆఫర్ చేస్తామనే సంకేతాలు పంపారు. ఆపై తమిళనాడు మంత్రి రాజకన్నప్పన్ సైతం ఉదయనిధి స్టాలిన్ను డిప్యూటీ సీఎంగా అభివర్ణించారు. దీంతో 2026 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఉదయనిధికి కీలక పదవి కట్టబెడతారనే వార్తలు జోరందుకున్నాయి. కాగా తమిళనాడు డిప్యూటీ సీఎంగా ఉదయనిధి స్టాలిన్ నియామకానికి సంబంధించిన వార్తలపై ఏఐడీఎంకే స్పందించింది. ఉదయనిధి స్టాలిన్ను డిప్యూటీ సీఎంగా చేస్తే తమిళనాడులో డీఎంకే శకం అంతమవుతుందనే సంకేతాలు పంపినట్టేనని ఏఐడీఎంకే ప్రతినిధి కోవై సత్యన్ అన్నారు. ఇక మనీ లాండరింగ్ కేసులో లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్విని యాదవ్కు ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు సమన్లు జారీ చేసింది. ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మంత్రిగా ఉన్న సమయంలో జరిగిన భూమికి ఉద్యోగం కుంభకోణంతో సంబంధం ఉన్న మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు లాలూకు సమన్లు జారీ చేసింది. ఏకే ఇన్ఫోసిస్ లిమిటెడ్కు డైరెక్టర్ ప్రతాప్ యాదవ్కు మరికొందరికి న్యాయస్థానం సమన్లు పంపింది. అక్టోబర్ 7 లోపు తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది. పశ్చిమ బెంగాల్లో జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్య ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సీబీఐ చేపట్టిన ఈ కేసు దర్యాప్తులో కీలక విషయాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. అత్యాచార ఘటనలో పోలీసుల తీరుపై దర్యాప్తు సంస్థ అనుమానం వ్యక్తం చేస్తుంది. ఈ ఘటన తర్వాత నిందితుడికి సంబంధించిన వస్తువులను ఆలస్యంగా స్వాధీనం చేసుకోవడమే అందుకు కారణం. తొలుత ఈ కేసును బెంగాల్ పోలీసులు దర్యాప్తు చేశారు. అయితే ఆ విచారణపై అనుమానాలు వ్యక్తమవడంతో కోల్కతా హైకోర్టు ఆ కేసును సీబీఐకు బదిలీ చేయగా వైద్యురాలిపై అఘాయిత్యం జరిగిన 2 రోజుల తర్వాత నిందితుడు సంజయ్ రాయ్ దుస్తులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని సీబీఐ ఆరోపించింది. ఒకవేళ వెంటనే వాటిని స్వాధీనం చేసుకుని ఉంటే సాక్ష్యాధారాలు దొరికే అవకాశం ఉండేదని తెలిపింది. అప్పుడు కేసులో కొంతవరకు పురోగతి కనిపించిందని పేర్కొంది. తొలుత బెంగాల్ పోలీసులు కీలక ఆధారాలను నాశనం చేసే ఉద్దేశంతోనే విచారణ చేపట్టారని సీబీఐ ఆరోపించింది. ఈ కేసులో మరింత లోతుగా దర్యాప్తు కొనసాగుతోందని పేర్కొంది సీబీఐ. పరిశ్రమలను ప్రోత్సహిస్తున్నామన్న సీఎం రేవంత్, 1 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యమన్న మంత్రి శ్రీధర్ బాబు. జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడంపై విమర్శలు గుప్పించిన అసదుద్దీన్, సిపిఐ నారాయణ. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను ఇప్పుడు తెలంగాణ న్యూస్లో చూద్దాం. ప్రతి విద్యార్థికి ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలు ప్రోత్సహిస్తున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఎంఎస్ఎంఈ నూతన పాలసీని సీఎం విడుదల చేశారు. తాము చేసే ప్రతి ప్రయత్నము రాష్ట్ర భవిష్యత్తు కోసమేనని స్పష్టం చేశారు సీఎం. యువతకు వ్యవసాయం, పరిశ్రమల్లో పెట్టుబడి పెట్టేందుకు తగిన చేయూతనిస్తామని వెల్లడించారు. వ్యవసాయ రంగంలో యువత ఎదిగే విధంగా ప్రోత్సహిస్తున్నామని పేర్కొన్నారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత తొలిసారి ఎంఎస్ఎంఈల పాలసీని విడుదల చేసినట్లు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు వెల్లడించారు. రాబోయే కాలంలో ఎంఎస్ఎంఈల్లో సాంకేతికతను వాడుకోవాలని, ఎంఎస్ఎంఈలను కాపాడుకోవాలని రాహుల్ గాంధీ కోరినట్లు తెలిపారు. ఎక్కువ స్థాయిలో ఉపాధి కల్పిస్తున్న రంగం ఎంఎస్ఎంఈలు. ఈ పరిశ్రమలకు చెందిన 120 మంది ప్రముఖుల నుంచి సలహాలు, సూచనలు తీసుకున్నామన్నారు. హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాలు సమానంగా అభివృద్ధి చెందాలన్నదే తమ ప్రభుత్వ విధానమని చెప్పారు. వన్ రాష్ట్రం 1 ట్రిలియన్ ఎకానమీ చేరుకోవాలని సీఎం సంకల్పించారని వెల్లడించారు. జమిలీ ఎన్నికలకు కేంద్రం కేబినెట్ ఆమోదం తెలపడంపై ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ స్పందించారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించారు. ఈ విధానం ఫెడరలిజాన్ని నాశనం చేస్తుందని ఆరోపించారు. రాజ్యాంగం ప్రాథమిక నిర్మాణంలో భాగమైన ప్రజాస్వామ్యాన్ని ఇది రాజీ చేస్తుందని విమర్శించారు. ప్రధాని మోడీ, అమిత్ షాకు తప్ప ఎవరికీ బహుళ ఎన్నికలు సమస్య కాదని పేర్కొన్నారు. ఈ అంశంపై మున్సిపల్, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు. జమిలీ ఎన్నికలపై కేంద్ర మంత్రివర్గం ఆమోదం నేపథ్యంలో మనకు ఏకకాల ఎన్నికలు అవసరం కాదని తేల్చి చెప్పారు. తరచుగా ఆవర్తన ఎన్నికలు ప్రజాస్వామ్య జవాబుదారీతనాన్ని మెరుగుపరుస్తాయని ఓవైసీ అన్నారు. జమిలీ ఎన్నికలు సాధ్యం కావని సిపిఐ నేత నారాయణ అన్నారు. తాము జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. సమస్యలను డైవర్ట్ చేసేందుకు బీజేపీ డ్రామాలు ఆడుతోందని దుయ్యబట్టారు. 100 రోజుల్లో ఏం చేశారో ప్రజల ముందు పెట్టాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు 5 రాష్ట్రాల ఎన్నికలు ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించారు. ప్రజల్లో బీజేపీపై వ్యతిరేకత పెరుగుతోందన్నారు నారాయణ.
ఇటు హైదరాబాద్ గాంధీ భవన్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. రాహుల్పై కేంద్ర మంత్రి రవనీత్ బిట్టు వ్యాఖ్యలపై నిరసనకు దిగారు మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు. ప్రధాని మోడీతో పాటు కేంద్ర మంత్రి రవనీత్ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు ప్రయత్నించారు. మహిళా కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. పోలీసుల వలయాన్ని దాటుకుని నాంపల్లి బీజేపీ ఆఫీస్ ముట్టడికి మహిళా కాంగ్రెస్ నేతలు యత్నించారు. అక్కడ కూడా పోలీసులు అడ్డుకోవడంతో రోడ్డుపై బైఠాయించి ధర్నాకు దిగారు మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు. తెలంగాణ హైకోర్టులో బీఆర్ఎస్కు చుక్కెదురైంది. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసును కూల్చివేయాలని ఆదేశించింది ధర్మాసనం. 15 రోజుల్లో పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని సూచించింది. పార్టీ కార్యాలయాన్ని రెగ్యులర్ చేసే విధంగా మున్సిపల్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. బీఆర్ఎస్ పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు పార్టీ ఆఫీస్ కట్టిన తర్వాత ఏ రకంగా అనుమతిస్తారని ప్రశ్నించింది. కట్టకముందు అనుమతి తీసుకోవాలి కానీ కట్టిన తర్వాత ఎలా అనుమతి తీసుకుంటారని హైకోర్టు మొట్టికాయలు వేసింది. 15 రోజుల్లో పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని ఆదేశించిన ధర్మాసనం ₹1,00,000 నష్టపరిహారం చెల్లించాలని తెలిపింది. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులమయం చేసిందన్న సీఎం చంద్రబాబు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో హామీలు నెరవేర్చామన్న డిప్యూటీ సీఎం పవన్. నూతన మద్యం విధానానికి ఏపీ కేబినెట్ ఆమోదం, వైసీపీకి షాక్ ఇచ్చిన బాలినేని. ఇలాంటి న్యూస్ను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వార్తల్లో చూద్దాం. రాష్ట్రానికి 10 లక్షల కోట్ల అప్పు, 1,00,000 కోట్ల పెండింగ్ బిల్లులు ఉన్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో పాల్గొన్న బాబు గత ప్రభుత్వం నిధులు దుర్వినియోగం చేసిందని ఆరోపించారు. కేంద్ర నిధులను పక్కదారి పట్టించిందని విమర్శించారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు నియోజకవర్గాల వారీగా విజన్ డాక్యుమెంట్లు రూపొందించుకోవాలని దిశానిర్దేశం చేశారు బాబు. సీఎం చంద్రబాబు అనునిత్యం తనను ఆశ్చర్యపరుస్తూనే ఉంటారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. మంగళగిరిలోని సి కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో పవన్ పాల్గొని ప్రసంగించారు. చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం తనకు సంతోషంగా ఉందన్నారు. 100 రోజుల్లో చాలా హామీలు నెరవేర్చామని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ పింఛన్లు పెంచామన్నారు. సంక్షేమంలో తిరుగులేని చరిత్ర సృష్టించామని తెలిపారు. గతంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు సరైన సమయానికి వచ్చేవి కావని ఆవేదన వ్యక్తం చేశారు. నిర్జీవమవుతున్న పంచాయతీలకు సీఎం 1452 కోట్లు ఇచ్చారన్నారు. వైసీపీ సర్పంచ్లు ఉన్న పంచాయతీలకు కూడా నిధులు ఇస్తామన్నారు పవన్ కళ్యాణ్. నూతన మద్యం విధానానికి ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఆమోదముద్ర వేసింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సుదీర్ఘంగా సాగిన ఈ భేటీలో నూతన మద్యం విధానానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది. సగటు మద్యం ధర 99 నుంచి అందుబాటులో ఉంచాలని కేబినెట్ నిర్ణయించింది. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంగా నామకరణం చేస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. వాలంటీర్ల వ్యవస్థపై ఈ సమావేశంలో సుదీర్ఘ చర్చ జరిగింది. వైసీపీకి మరో షాక్ తగిలింది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను పార్టీ అధ్యక్షుడు జగన్కు పంపారు. జగన్ విధానాలు నచ్చకే రాజీనామా చేస్తున్నట్లు ఆ లేఖలో పేర్కొన్నారు బాలినేని. కొన్ని రోజులుగా వైసీపీ అధిష్టానం వద్ద అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ఉన్నానని తెలిపారు. గురువారం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను కలవబోతున్నట్లు స్పష్టం చేశారు. ఆ పార్టీలో చేరబోతున్నట్లు బాలినేని ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ పెద్ద టెర్రరిస్ట్ అంటూ బీజేపీ, శివసేన పార్టీలకు చెందిన నేతలు చేసిన వ్యాఖ్యలపై ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల మండిపడ్డారు. వీరి వ్యాఖ్యలకు నిరసనగా విజయవాడలో కాంగ్రెస్ పార్టీ ధర్నా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో షర్మిల, మస్తాన్వలి, జేడీ శీలం, కొలనుబండ శివాజీ తదితరులు పాల్గొన్నారు. మోడీ కేడీ, మోడీ కిలాడి అంటూ ఈ సందర్భంగా వీరు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మరోసారి టార్గెట్ చేశారు. ఈ రోజు ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరి నోటికి తాళాలు వేస్తారని, అక్రమంగా ఉన్న మీ ఇంటికి ముందు తాళం వేయండి అని ట్వీట్లో తెలిపారు. అప్పటిదాకా మీ నోటికి తాళం వేసుకోండి చంద్రబాబు అని ట్వీట్ చేశారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కూడా ఇటీవల ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. కృష్ణానది కరకట్టపై అక్రమంగా నిర్మించిన నివాసంలో చంద్రబాబు ఉంటున్నారని విమర్శించారు. ఈ అక్రమ కట్టడాన్ని వెంటనే కూల్చివేయాలని డిమాండ్ చేశారు వైసీపీ నేతలు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు విని పరిష్కరించేందుకే ప్రజాప్రభుత్వం ఉందని మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. గత ప్రభుత్వం మాదిరిగా పరదాలు కట్టుకుని తిరగడం లేదని, కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. ఉండవల్లిలో మంత్రి నారా లోకేష్ 32వ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మంత్రి లోకేష్ను కలిసి తాము ఎదుర్కొంటున్న సమస్యలను తెలిపారు. ఆయా సమస్యలను సంబంధిత శాఖలకు పంపి పరిష్కారానికి సత్వరమే చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. మహాత్మా గాంధీ పర్యటించిన పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం ఏ ముప్పాళ్ల గ్రామానికి తాగునీటి సౌకర్యం కల్పించాలని రాపర్ల జగన్నాథం మంత్రిని కలిసి విజ్ఞప్తి చేశారు. కుంచనపల్లి, ప్రాతూరు ప్రాంత రైతులు మంత్రిని కలిశారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పొలాలు నీట మునిగి తీవ్రంగా నష్టపోయాయని, ఆయిల్ ఇంజన్లు సైతం నీట మునిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. పంట నష్టపరిహారం అందించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. పరిశీలించి తగిన విధంగా సాయం అందిస్తామని మంత్రి భరోసా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన ప్రభుత్వం రెండో విడతకు సిద్ధమైంది. రేపు మరో 75 క్యాంటీన్లను సీఎం చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 203 క్యాంటీన్లను ప్రారంభించాలని సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. విశాఖలో 25 క్యాంటీన్లు ప్రారంభం కానున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా మొదటి విడతలో ఇక్కడ ఏర్పాటు చేయలేదు. ఈ అన్నా క్యాంటీన్లో 15 రూపాయలకే 3 పూటలా ప్రభుత్వం భోజనం పెడుతుంది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ అందించాలనే సదుద్దేశంతో 2018లో చంద్రబాబు సర్కార్ అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసింది. దేవర నుంచి రేపు రిలీజ్ కానున్న మరో సాంగ్ మెకానిక్ రాకీ సినిమా విడుదలకు సిద్ధం. వరద బాధితులకు తెలుగు సినిమా హీరోయిన్ అనన్య నాగల్లా 2.5 లక్షల ఆర్థిక సాయం. ఇలాంటి వార్తలను ఇప్పుడు సినిమా న్యూస్లో చూద్దాం. గ్లోబల్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఆశగా ఎదురు చూస్తున్న చిత్రం దేవర. పాన్ ఇండియా బ్యాక్ డ్రాప్ లో కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో తారక్ టైటిల్ రోల్ పోషిస్తున్నాడు. దేవర 2 పార్ట్లుగా రానుండగా దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27న థియేటర్లో ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళం, కన్నడం, మలయాళ, హిందీ భాషల్లో గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో మ్యూజిక్ ప్రమోషన్స్లో భాగంగా విడుదల చేసిన ఫియర్ సాంగ్, చుట్టమల్లే పాటలు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. ఇక సినిమాకే హైలైట్గా నిలవబోయే ఆయుధ పూజ సాంగ్ లుక్ విడుదల చేశారు. ఈ ఆయుధ పూజ సాంగ్ను రేపు ఉదయం 11:07 లాంచ్ చేస్తున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. తారక్ దేవరగా ఆయుధాలతో పోరాటం నేపథ్యంలో పాట ఉండబోతున్నట్లు హింటిస్తున్నాడు కొరటాల శివ. విశ్వక్సేన్ హీరోగా నటించిన మెకానిక్ రాకీ సినిమా విడుదలకు సిద్ధమవుతుంది. ఓ పిల్లో అనే సాంగ్ను రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ప్రేమలో ఉన్న వాళ్లకు ఈ సాంగ్ బాగా ఉపయోగపడుతుందని విశ్వక్సేన్ చెప్పుకొచ్చారు. మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి రవితేజ దర్శకత్వం వహిస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న లైంగిక వేధింపులపై రిటైర్డ్ జస్టిస్తో ఒక కమిటీని నియమించి విచారణ జరిపించాలని Telugu film producer council of Andhra Pradesh అధ్యక్షుడు కేతిరెడ్డి జగదీశ్వరరెడ్డి అన్నారు. కేరళలో ఉన్నట్టు తెలుగులో కూడా ఒక కమిటీ అవసరమని చెప్పారు. కేరళలో విచారణ జరుపుతున్న నేపథ్యంలో ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న మోహన్ లాల్ తన పదవికి రాజీనామా చేశారని కేతిరెడ్డి గుర్తు చేశారు.
Telugu cinema heroine Ananya Nagalla 2.5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసి ఆమె చెక్ అందజేశారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కురిసిన భారీ వర్షాలకు అనేక ప్రాంతాలు దెబ్బతినగా వరదల్లో తీవ్రంగా నష్టపోయిన ప్రజల కోసం తన వంతు సాయం చేసినట్లు అనన్య నాగళ్ల తెలిపారు. మెగా హీరో వరుణ్ తేజ్ సరైన సక్సెస్ కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. యాక్షన్ నేపథ్యంలో తాజాగా వరుణ్ తేజ్ చేస్తున్న సినిమా మట్కా. పలాస దర్శకుడు కుమార్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఫైట్ మాస్టర్ విజయ్ నేతృత్వంలో భారీ యాక్షన్ సన్నివేశాలు రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రీకరించింది చిత్ర యూనిట్. అన్ని పనులు పూర్తి చేసి త్వరలోనే ఈ సినిమా విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు. తాను సొంతంగా తెరకెక్కించిన వివాదాస్పద చిత్రం ఎమర్జెన్సీతో Bollywood fire brand BJP MP Kangana Ranaut చిక్కుల్లో పడింది. ఆమెకు ఇబ్బందులు మరింత ఎక్కువయ్యాయి. చండీగఢ్లోని ఓ జిల్లా కోర్టు కంగనకు నోటీసులు జారీ చేసింది. జిల్లా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు న్యాయవాది రవీందర్ సింగ్ బస్పీ ఆమెపై కోర్టులో పిటిషన్ వేశారు. ఎమర్జెన్సీ సినిమాలో సిక్కుల ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం కంగన చేసిందని తన పిటిషన్లో రవీందర్ సింగ్ ఆరోపించారు. సిక్కులను కించపరిచేలా చూపించడమే కాకుండా సిక్కు సామాజిక వర్గంపై పలు అసత్య ఆరోపణలు చేశారని, ఆమెపై కేసు నమోదు చేయాలని పోలీసులకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఈ నేపథ్యంలో కంగనకు కోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను డిసెంబర్ 5వ తేదీకి వాయిదా వేసింది. 92 ఏళ్ల తర్వాత భారత క్రికెట్ జట్టులో చోటు చేసుకోనున్న చారిత్రాత్మక సంఘటన ఆస్ట్రేలియా దిగ్గజం రికీ పాంటింగ్ బిగ్ సర్ప్రైజ్. ఇలాంటి వార్తలను ఇప్పుడు స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. 92 ఏళ్ల తర్వాత భారత క్రికెట్ జట్టులో చారిత్రాత్మక సంఘటన చోటు చేసుకుంది. దానికి చెన్నైలోని చిదంబరం స్టేడియం వేదిక కానుంది. అదేంటంటే భారత క్రికెట్ చరిత్రలో ఏడాది సెప్టెంబర్ 23 మరుపురాని జ్ఞాపకంగా మిగలనుంది. ఈ నెల 19 నుంచి 23 వరకు బంగ్లాదేశ్ భారత్ మధ్య 5 రోజుల టెస్టు మ్యాచ్ జరగనుంది. ఈ తొలి టెస్టుకు చెన్నైలోని చిదంబరం స్టేడియం వేదిక కానుంది. ఈ నేపథ్యంలో భారత్ సరికొత్త రికార్డు సృష్టించనుంది. బంగ్లాదేశ్తో జరిగే తొలి టెస్టులో భారత్ విజయం సాధిస్తే టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఓటముల కంటే అత్యధిక విజయాలు నమోదు చేసిన జట్టుగా అవతరిస్తుంది భారత్. వచ్చే ఏడాది జరగనున్న ఐపీఎల్ 2025 సీజన్కు ముందు ఆస్ట్రేలియా దిగ్గజం రికీ పాంటింగ్ బిగ్ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టును వీడి పంజాబ్ కింగ్స్ ప్రధాన కోచ్గా అతడు ఒప్పందం కుదుర్చుకున్నాడు. తన దేశానికే చెందిన ట్రైవర్ బెలిస్ స్థానంలో ఈ బాధ్యతలు చేపట్టనున్నాడు. ఈ మేరకు పంజాబ్ కింగ్స్ నేడు అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. పంటరీజ్ పంజాబ్ జట్టు కొత్త కోచ్గా నియమితులయ్యాడని ప్రకటనలో పేర్కొంది. తనకు హెడ్ కోచ్గా అవకాశం కల్పించిన పంజాబ్ కింగ్స్ జట్టుకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని పాంటింగ్ ప్రకటించాడు. కొత్త సవాళ్లు స్వీకరించడానికి ఆనందిస్తున్నానని పేర్కొన్నాడు. యజమానులు, మేనేజ్మెంట్లతో సంప్రదింపులు చేశానని, జట్టు విషయంలో వారి విజన్ చూసి ఉప్పొంగిపోయానని అన్నాడు. పంజాబ్ కింగ్స్ను సరికొత్తగా ముందుకు తీసుకెళ్తానని, అది అందరూ చూస్తారని అన్నారు రికీ. అనిల్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లిమిటెడ్ సంస్థ స్టాండర్డ్ లోన్ రుణాలను భారీగా తగ్గించుకుంది. మొత్తం రుణాలను 3,831 కోట్ల నుంచి 475 కోట్లకు తగ్గించుకున్నట్లు కంపెనీ ప్రకటించింది. దీంతో కంపెనీ షేర్లు రాణిస్తున్నాయి. ఉదయం 10:15 సమయంలో షేరు బీఎస్ఈలో 7% పెరిగి 252.15 వద్ద గరిష్టాన్ని తాకింది. బకాయిలు తగ్గించుకున్న తర్వాత రిలయన్స్ ఇన్ఫ్రా కంపెనీ నికర విలువ 9,041 కోట్లుగా ఉందని కంపెనీ తన ఎక్స్చేంజ్ ఫైలింగ్లో తెలిపింది. Life Insurance Corporation of India, Edelweiss Asset Reconstruction Company Limited, ICICI Bank, Union బ్యాంక్తో పాటు ఇతర రుణదాతల బకాయిలు క్లియర్ చేసినట్లు రిలయన్స్ ఇన్ఫ్రా స్పష్టం చేసింది. దీంతో తన స్టాండ్ లోన్ మొత్తం రుణాలు 87% తగ్గి 475 కోట్లకు చేరాయి.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు స్వల్ప నష్టాల్లో ముగిశాయి. వడ్డీ రేట్లపై నిర్ణయం తీసుకునేందుకు అమెరికా ఫెడరల్ రిజర్వ్ సమావేశమైన నేపథ్యంలో మదుపరులు అప్రమత్తం కావడంతో సూచీలు ఉదయం ఫ్లాట్గా ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత పెట్టుబడులు పెరగడంతో సూచీలు సరికొత్త గరిష్టాలను తాకాయి. అయితే మధ్యాహ్నం నుంచి IT, energy స్టాక్స్లో అమ్మకాల ఒత్తిడితో నష్టాల్లోకి జారుకున్నాయి. ఇవి ఇప్పటివరకున్న ఫటాఫట్ వాటి అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.